మాజీ మంత్రివర్యులు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద బాబు జన్మదిన వేడుకలను బుధవారం tenali తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆనందబాబును పూలమాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గంలోని పలువురు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి విచ్చేసి కేక్ కట్ చేయించారు. అభిమానులు, పార్టీ నాయకులతో కార్యాలయం మొత్తం నిండిపోయింది. తమ అభిమాన నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు అభిమానులు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ ఆయా ప్రాంతాల నుండి విచ్చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టు ఆయన తెలిపారు. కార్యకర్తలు, నాయకులు తనపై చూపిన అభిమానానికి సంతోషంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గంకు చెందిన పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వేమూరు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర Telugu Desam party polit bureau member Shri Nakka Anandababu గారి జన్మదినం సందర్భంగా tenali వేమూరు నియోజకవర్గాల పార్టీ కార్యాలయంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో రెండు నియోజకవర్గాల పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు అందరి సమక్షంలో అన్న ఆనందబాబు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రెండు నియోజకవర్గాల ప్రజల తరఫున, పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున అన్న ఆనందబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఓ విద్యార్థి దశ రాజకీయాల నుండి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా ఎంతో క్రమశిక్షణతో కింది స్థాయి నుండి ఎవరి యొక్క అండబలాలు లేకుండా, ఎవరి యొక్క ప్రోత్సాహం లేకుండా స్వశక్తితో పైకి వచ్చినటువంటి వ్యక్తి ఓ విద్యార్థి నాయకుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా, నేడు పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఇంత ఎత్తు ఇంతింత ఒత్తిడింటే అన్నట్టుగా క్రమశిక్షణతో ఈ 43 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి నేటి వరకు కూడా నక్కా ఆనందబాబు గారి నడిచిన నడక అనేది ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది.